Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. ఒకప్పుడు మిగతా స్టార్ హీరోలతో పోలిస్తే jr ntr వేగంగా సినిమాలు చేసేవాడు. కానీ కొన్నేళ్లుగా పరిస్థితి మారిపోయింది. గత ఆరేళ్లలో ntr నటించిన సినిమాలు కేవలం రెండే విడుదలయ్యాయి. రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత విడుదల కాగా నాలుగేళ్లకు రెండు వేల ఇరవై రెండులో ట్రిపుల్ ఆర్ విడుదలైంది. ట్రిపుల్ ఆర్ వచ్చి కూడా ఇప్పటికే రెండేళ్లు పూర్తయింది. తారక్ తదుపరి చిత్రం devara ఈ ఏడాది అక్టోబర్లో విడుదల కానుంది. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా అవతరించడంతో ఇక నుంచి ntr చేసే సినిమాలన్నీ భారీగానే ఉంటాయి. భారీ సినిమాలు కాబట్టి ఆలస్యం కావడం సహజం. కానీ అసలు సినిమాలను స్టార్ట్ చేయడానికే ntr ఎక్కువ సమయం తీసుకోవడం అభిమానులకు నిరాశ కలిగిస్తోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత devara సినిమాని స్టార్ట్ చేయడానికి ntr చాలా సమయం తీసుకున్నాడు. కానీ మరో ప్రాజెక్టు కూడా అలాగే ఆలస్యంగా స్టార్ట్ కానుంది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ntr ఓ సినిమా చేయనున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ ఈ వేసవిలోనే ప్రారంభం కావాల్సి ఉంది. devara షూటింగ్ ఆలస్యం అవుతుండడం, N T R Bollywood debut movie war two shooting ఇటీవలే స్టార్ట్ అవ్వడంతో ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ కనీసం ఈ ఏడాది ద్వితీయార్థంలో అయినా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని భావించారంతా. కానీ ఇప్పుడు ఆ అవకాశాలు కనిపించడం లేదు. ప్రశాంత్ నీల్ ముందుగా ప్రభాస్తో సలార్ టూని చేయనున్నాడట. ఇది పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది. సలార్ టూ పూర్తయ్యాక రెండు వేల ఇరవై ఐదు ద్వితీయార్థంలో ntr నీల్ ప్రాజెక్టులు మొదలు కానుందని అంటున్నారు. ఇదే ఇప్పుడు తారక్ ఫ్యాన్స్ కి నిరాశ కలిగిస్తోంది. నిజానికి devara రెండు భాగాలుగా రానుంది. ముందుగా devara వన్, war two పూర్తి చేసి ఆ తర్వాత ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ని కూడా పూర్తి చేసి అప్పుడు devara టూని స్టార్ట్ చేయాలని ntr భావించాడు. కానీ ఇప్పుడు నీల్ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతుండడంతో war two తర్వాత devara టూని స్టార్ట్ చేస్తాడా లేక మరేదైనా ప్రాజెక్ట్ని లైన్లో పెడతాడా చూడాలి. ఎందుకంటే ఈ ఏడాది చివరి నాటికి devara వన్, war two పూర్తయి వచ్చే ఏడాది ద్వితీయార్థంలో నీల్ ప్రాజెక్టు మొదలయ్యే వరకు ntr ఖాళీగా ఉండాల్సి వస్తుంది. మరి ఈ గ్యాప్లో ఏం చేస్తాడో చూడాలి.